హాయ్ అందరికీ. ఈరోజు ఒక విషయం గురించి స్పందించాలని అనిపించింది. వీడెవడో డైరెక్టర్ గీతాకృష్ణ అంట. వీడు ఏం సినిమాలు తీసాడో నాకైతే తెలియదు, కానీ వీడు ఈ మధ్య పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు యూట్యూబ్లో. మరో రాకేష్ మాస్టర్ లాగా తయా తయారైనాడు. అందరి హీరోల గురించి హీరోయిన్ల గురించి భలే వాగుతున్నాడు. వీడికి ఎందుకంట ఇవన్నీ? నేను పని నేను చూసుకోవచ్చు కదా గుమ్ముని. ఎవరెవరు ఎవరితో పోతే నీకెందుకురా? విజయ్ గురించి, మహేష్ బాబు గారి గురించి, త్రిష గురించి పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. అమ్మాయిలు వయసు పెరిగే కొద్దికి అందంగా ఉంటారంట, మంచిదే. నీకెందుకు అవన్నీ? నీది నువ్వు కడుక్కోవచ్చు కదా. మహేష్ బాబు గారికి ఎంత మంచి పేరుండాది. ఆయన మహేష్ బాబు గారు ఎక్కడా కానీ కాంట్రవర్సీ లేకుండా ఆయన ఫ్యామిలీ మ్యాను. ఆయన ఎంత బాగా జీవిస్తున్నారు, ఒకరి దగ్గర ఒక మాట అనిపించుకోకుండా హీరోగా అంత ఒద్దిగ్గా ఉంటున్నారు మహేష్ బాబు గారు. ఆయన భార్య కూడా సినిమాలు మానేసి ఒక మిస్ ఇండియా అయినా కూడా జీవితంలో భర్త పిల్లలనే బ్రతుకుతున్నారు ఆవిడ. నీకెందుకంట అవన్నీ? మహేష్ బాబు గారు హ్యూమన్ బీయింగ్ అండి, down to earth human being, మంచివారు. ఎక్కడ కానీ ఎవరిని కానీ పొరపాటున ఒక మాట అనరు. విజయ్ గారు ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చినారు, ఆయన పనేదో ఆయన చూసుకుంటున్నారు, మనకెందుకు అవన్నీ? గీతా కృష్ణ, నువ్వు చాలా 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 రాంగ్ మాట్లాడినావు. త్రిష గారు మంచి మంచి సినిమాలు చేసుకుంటా ఆవిడికి లేని బాధ నీకెందుకయ్యా? నీకెందుకు? చాలా యూట్యూబుల్లో కూడా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. మహేష్ బాబు గారు ఎలా ఉంటారో చూడు పర్సనల్గా కూడా. ఆయన ఎక్కడన్నా చిన్న కాంట్రవర్సీ కూడా నేనైతే వినలేదు. ఎవరితోన్నా రూడ్గా మాట్లాడినారు, తప్పుగా బిహేవ్ చేసినారని నేను వినలేదు. మహేష్ బాబు గారు అంత మంచి పేరు తెచ్చుకున్నారు ఇండస్ట్రీలో. నమ్రత గారు వాళ్ళ పిల్లలు కూడా అలాగే ఉన్నారు. కృష్ణ గారు ఎంత మంచి విలువలు నేర్పించినారు మహేష్ బాబు గారికి. త్రిష గారు నలభై సంవత్సరాలు దాటినా కూడా ఆవిడ పనేదో ఆవిడ చూసుకుంటా, ఆవిడ సినిమాలు చూసుకుంటా ఆవిడ పాటిక ఆవిడ ఉన్నారు. విజయ్ గారు రాజకీయాల్లోకి వచ్చినారు, ఆయన ఏదో ఆయన పని ఆయన చూసుకుంటున్నారు. నువ్వు వాళ్ళ విషయాలు నువ్వు ఎందుకు ఏలు పెడతావయ్యా? ఆవిడెవరో శిరీష గారంట యాంకరు, ఆవిడ కిలకిలకిలా అని నవ్వుతుంది. ఆవిడ అసలు ఆ మనిషేనా? ఎదుటి వాళ్ళ సంబంధ బాంధవ్యాల గురించి మీకెందుకు మీకెందుకు అంత దురద అని?
చాలా ఒద్దిగ్గా వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. పెళ్లి చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీ మ్యాన్ లాగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు లీడ్ చేస్తున్నారు. మనకెందుకు ఎప్పుడో తవ్వకాల్లోంచి బయటపడేది? వాళ్ళు ఎంత మంచిగా బతుకుతున్నారు. గీతాకృష్ణ, నీకెందుకయ్యా ఇవన్నీ? మహేష్ బాబు గారి గురించి ఇంకొకసారి ఇలాంటి ప్రేలాపన చేయొద్దు. మహేష్ బాబు గారి అభిమానులంగా నేను చాలా బాధపడతాము. ఆయన మంచి మంచి సినిమాలు తీసినారు. ఆయన సిగరెట్ తాగడం, మందు తాగడం లాంటి యాడ్లు కూడా వచ్చినా, కోట్లాది రూపాయల రెమ్యూనరేషన్ ఇస్తామని చెప్పినా కూడా ఆయన మహేష్ బాబు గారు ఒప్పుకోలేదు. నా మహిళా అభిమానులు బాధపడతారని ఒప్పుకోలేదు. సినిమాల్లో కూడా అప్పట్లో నిర్ణయం తీసుకున్నారంట, సిగరెట్ తాగే సీన్లు కూడా నేను చెయ్యను అని చెప్పి చెప్పినారంట డైరెక్టర్ల గారికి. ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను విన్నాను. అంత మంచి మనిషి, మహిళల గురించి కూడా ఆలోచించే మహేష్ బాబు గారు గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నీ ఇష్టం వచ్చినట్టు ఎంత సెటైరికల్గా కూర్చొని ఆవిడ కిలకిలా నవ్వుకుంటా ఉండడం. ఆవిడెవరు? ఆవిడ యాంకర్ శిరీష గారంట. అసలు ఇతర ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు నీకెందుకమ్మా గుచ్చి గుచ్చి అడగడం అట్లా? మహేష్ బాబు గారి గురించి ఇంటర్వ్యూ చేసిన వాళ్ళని ఆయన ఎంత అమ్మ అమ్మ అని సంబోధిస్తారు. ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నారు, కీర్తి సురేష్ గారు పక్కనున్నారు. ఆ రోజు ఒక ఇంటర్వ్యూలో చూడండి, తిట్టమంటే మీ మొహం చూసి నేను ఎలా తిడతాను అనే ఒక సన్నివేశం వచ్చినప్పుడు కూడా ఆయన అమ్మ అని సంబోధించారు. పక్కన హీరోయిన్ ఉన్నారు, ఆవిడ్ని నువ్వు చెప్పమ్మా, నువ్వు తిట్టమ్మా, నువ్వు మాట్లాడమ్మా, అమ్మ అమ్మ అని అన్నారు. అది మహిళలకు ఇచ్చే రెస్పెక్ట్ మహేష్ బాబు గారు. దయచేసి నోరు పారేసుకుంటే మాత్రము మర్యాదగా ఉండదు. గీతాకృష్ణ యాంకరు, నువ్వు మనిషి అని ఆడదానివని నువ్వు మర్చిపోతున్నావు. ఇతరుల ఆడోళ్ళ గురించి నువ్వు ప్రేలాపన చెయ్యొద్దు. చాలా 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 బాధపడతాం మహేష్ బాబు గారి అభిమానులుగా. Thank you so much అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక